టట్టడాయ్. ఏంటి దీపాలతో కలకలలాడిపోతున్నావు అనుకుంటున్నారా? ఈ వెలుగంతా కలియుగ ప్రత్యక్ష దైవమైన మన వెంకటేశ్వర స్వామిదేనండి. ఈ మహత్యమంతా 7 శనివారాల వ్రతందే. ఈ వ్రతం చేస్తే స్వామివారి అనుగ్రహంతో పాటు శనిదోష నివారణ కూడా అవుతుందంటండి. దీని వెనక కథ ఏమిటంటే, శనిదేవుడు స్వామివారిని ఇలా అడిగారంట, నా పేరు వింటేనే ప్రజలందరూ భయపడుతున్నారు, ఇక నుంచి నీకెంతో ఇష్టమైన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన పూజాఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని వరంగా అడిగారంట. అప్పుడు స్వామివారు చిరునవ్వు నవ్వి, అసలు నీకు నాకు భేదమేముంది? 6 వారాలు దాటాక 7వ వారం అంటే నీకు ఇష్టం. నేను 6 కొండలు దాటి 7వ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను ఆవర్ణుడనే. కోరిన కోరికలు తీరుస్తావు. కాబట్టి 7 శనివారాల పాటు ఎవరైతే ముందుగా నిన్ను పూజించి తర్వాత వ్రతం చేసుకుని ఈ కథ చదువుకుంటారో వారికి ఇష్ట కామ్యత సిద్ధి కలుగునంటండోయ్.